వైసీపీలో ఒకప్పుడు కీలక నేత ఆయనే మంగళగిరి నియోజకవర్గం పేరు చెప్పగానే గుర్తొచ్చే పేరు. ఇప్పుడు క్రమక్రమంగా ఆయన మర్చిపోతున్నారా? ఇప్పుడు మంగళగిరి అంటే నారా Lokesh పేరే గుర్తొస్తుంది. ఒకప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి, ఆర్కే అనేవారు అందరూ. ఇప్పుడు ఆర్కే ఏమైపోయారు? ఒక రకంగా ఆర్కే ఎప్పుడైతే ఆర్కేని పక్కన పెట్టాలనే ఆలోచన, ఆర్కేని పక్కన పెట్టి గంజి చిరంజీవిని తీసుకురావాలనే ఆలోచన, తర్వాత ఆయన కూడా పక్కన పెట్టి ఒక మహిళా నేతను తీసుకురావాలనే ఆలోచన, మంగళగిరి నియోజకవర్గం మీద ఇన్ని ప్రయోగాలు చేసి మొదటికే మోసం తెచ్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది ఆలస్యంగా అర్థమైన విషయం. అయితే ఇప్పుడు ఆర్కే ఎక్కడున్నారు? ఆర్కే ఏం చేస్తున్నారు? ఒకప్పుడు తెలుగుదేశం పార్టీని ముప్పు తిప్పలు పెట్టారు. నారా Lokesh మీద కేసులు, సదావర్తి భూముల వ్యవహారంలో కోర్టుకు వెళ్ళిన వ్యక్తి వైసీపీ తరపున. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక జైంట్ కిల్లర్ అనిపించుకున్నారు ఆర్కే వైసీపీలో ఉన్నప్పుడు. ఇప్పుడు వాస్తవానికి Lokesh మీద గెలిస్తే మంత్రి పదవి ఇస్తానని హామీ కూడా ఇచ్చారు. అది కూడా ఏ మంత్రి ఆయనకి ఇస్తానన్నది? నీటిపారుదల వ్యవసాయ శాఖ మంత్రి, సారీ వ్యవసాయ శాఖ మంత్రి పదవి కూడా ఇస్తా అన్నారు. ఆయన వ్యవసాయం ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి గెలిచారు ఆయన పాపం, కానీ మంత్రి పదవి ఇవ్వలేదు. తర్వాత ఆయన అలిగారా? అలగలేదు. పార్టీలో యాక్టివ్గానే పనిచేశారు, పార్టీలో పరిస్థితి అర్థం చేసుకున్నారు. కానీ పార్టీ ఏం చేసింది చివరికి? ఆయన పక్కకి వెళ్ళిపోయారు, సైలెంట్ అయిపోయారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న రాంగ్ డెసిషన్స్ ఏంటి అనే ఇప్పుడు అందరూ గుర్తు చేస్తున్నారు. అప్పటి నుంచి సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ వైసీపీ తనను దూరం పెట్టడం, టికెట్ ఇవ్వకుండా వేరే వారికి పార్టీ టికెట్ ఇవ్వడం ఒక రకంగా ఆయన మనసు నొచ్చుకుంది. చివరికి వైసీపీ ఓటమి పాలైంది. 10 నెలలైనా సరే ఇప్పుడు వాళ్ళ కనిపించట్లేదు. అయితే వాళ్ళ ఇప్పట్లో యాక్టివ్ అయ్యే అవకాశాలు లేవని కూడా అంటున్నారు. ఆ మధ్య ఆయన్ను సత్తెనపల్లి వెళ్ళమన్నారు, అక్కడ ఇన్ఛార్జిగా పెట్టారు అని కొన్ని వార్తలు వచ్చినాయి. దాని మీద కూడా ఆయన మౌనమే జవాబుగా ఆయన చెప్పారు తప్ప ఆయన అసలు మంగళగిరి దాటి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మంగళగిరి ఇన్ఛార్జ్ ఇస్తేనే ఆయన గేరు మార్చి స్పీడ్ పెంచేందుకు సిద్ధమవుతున్నారు అనేది ఆయన వర్గీయులు చెప్తున్నారట. మంగళగిరిలో 10 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళకు ఒక బలమైన వర్గం ఉంది. దాంతోపాటు ఆయన మళ్ళీ ఇన్ఛార్జిగా వస్తేనే మంగళగిరిలో వైసీపీ జోరు అందుకుంటుంది అనేది వైసీపీ నేతలు భావిస్తున్నారు. అయితే వైసీపీ మళ్ళీ ప్రయోగాలు చేసి వాళ్లను సత్తెనపల్లి పంపించాలని చూస్తే మాత్రం అక్కడ ఇక్కడ కూడా మొదటికే మోసం వస్తుంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేల విషయంలో, అంటే ఒకప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాల విషయంలో మళ్ళీ వాళ్ళకే అవకాశం ఇస్తారా, లేదు మళ్ళీ Jagan ప్రయోగాలు చేస్తారా, ఈ ఆలోచనలతోటే వాళ్ళ లాంటి వాళ్ళు ఇప్పటికీ సైలెంట్గా ఉన్నారట.